అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్యామలాదేవి నవరాత్రుల యొక్క తేదీలు, తిథులు, పూజా సమయం, నక్షత్రాలు తెలుసుకుందాము.
మనకు
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్యామలాదేవి నవరాత్రులు జనవరి ముప్పై గురువారం పాడ్యమి తిథి నుండి మొదలయ్యి ఫిబ్రవరి ఏడు శుక్రవారం దశమి తిథితో ముగుస్తాయి.
మొదటి
రోజు తేదీ జనవరి ముప్పై గురువారము, తిథి పాడ్యమి తిథి, పూజా సమయం సాయంత్రం ఐదు గంటల యాభై ఒక్క నిమిషముల వరకు పూజ చేసుకోవచ్చు. నక్షత్రం శ్రవణ నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకే ఉంది కాబట్టి కలశం స్థాపించుకునే వాళ్ళు ఆ టైం లోపలే స్థాపించుకోండి. అలాగే పూజ స్టార్ట్ చేసుకునే వాళ్ళు కూడా ఎనిమిది యాభై లోపలే పూజ స్టార్ట్ చేసుకోండి. తర్వాత ధనిష్ట నక్షత్రం అయితే మనకి వస్తుంది. రెండవ రోజు తేదీ జనవరి ముప్పై ఒకటి శుక్రవారము, తిథి విధియా తిథి, పూజా సమయం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాల లోపు, ఉదయం నుండి నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాల లోపు పూజ చేసుకోవచ్చు. అలాగే నక్షత్రం వచ్చేసి ఎనిమిది పది వరకు ధనిష్ట నక్షత్రం, తర్వాత శతభిష నక్షత్రం మొదలవుతుంది. మూడవ రోజు తేదీ ఫిబ్రవరి ఒకటి శనివారం, తిథి తదియా తిథి, పూజా సమయం రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు మధ్యాహ్నం ఈ లోపల చేసుకోవాలి. నక్షత్రం ఉదయం ఏడు గంటల ఎనిమిది నిమిషాల వరకు శతభిష నక్షత్రం ఉంటుంది. తర్వాత పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర. నాలుగవ రోజు తేదీ ఫిబ్రవరి రెండు ఆదివారం, తిథి చవితి, పూజా సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల లోపల పూజ చేసుకోవాలి. నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంది తెల్లవారుజామున. తర్వాత రేవతి నక్షత్రం. ఐదవ రోజు తేదీ ఫిబ్రవరి మూడు సోమవారము, తిథి పంచమి, పూజా సమయం వచ్చేసి ఉదయం పది గంటల పదిహేను నిమిషాల లోపల పూజ చేసుకోవాలి. ఐదవ రోజు పూజ చేసుకోవాలి అంటే తదుపరి మనకి ఆరో రోజు కింద లెక్క అవుతుంది. రేవతి నక్షత్రం రెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంది రాత్రి. ఆరవ రోజు తేదీ ఫిబ్రవరి నాలుగు మంగళవారము, తిథి షష్ఠీ తిథి, పూజా సమయం వచ్చేసి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల లోపల ఉదయము పూజ చేసుకోవాలి. తదుపరి మనకి సప్తమి తిథి అయితే వస్తుందండి. మనకి ఏడవ రోజు పూజ కింద లెక్క అయిపోతుంది అది, అందుకని ఏడు యాభై ఐదు లోపే చేసుకోండి. నక్షత్రం అశ్విని నక్షత్రం పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంది రాత్రి. తర్వాత భరణి నక్షత్రం వస్తుంది. ఏడవ రోజు తేదీ ఫిబ్రవరి ఐదు బుధవారము, తిథి అష్టమి, పూజా సమయం రాత్రి మూడు గంటల ఏడు నిమిషాల వరకు చేసుకోవచ్చు. భరణి నక్షత్రం పదకొండు గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది రాత్రి. తర్వాత కృత్తిక. ఎనిమిదవ రోజు తేదీ ఫిబ్రవరి ఆరు గురువారము, పూజా సమయం వచ్చేసి ఆ రోజంతా రాత్రి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంది. అలాగే కృత్తికా నక్షత్రం తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంది రాత్రి. తర్వాత రోహిణి నక్షత్రం వస్తుంది. తొమ్మిదవ రోజు తేదీ ఫిబ్రవరి ఏడు శుక్రవారము, తిథి దశమి, పూజా సమయం రాత్రి పదకొండు గంటల వరకు చేసుకోవచ్చు. రోహిణి నక్షత్రం ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంది రాత్రి. తదుపరి మృగశిర నక్షత్రం అయితే వస్తుంది.